స్క్రిప్ట్ రాసి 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 మా బుర్రలు బద్దలైపోతున్నాయంటే మీరు నమ్మరు, కానీ పర్లేదు, ఏమైనా పర్లేదు. కానీ ఈ స్క్రిప్ట్లో ఉన్న ఒక కంటెంట్ని వాళ్ళు కరెక్ట్గా చేశారనుకోండి, అది మాకు చాలు అంతే. సో ఎన్ని స్క్రిప్ట్లైనా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం, బట్ యాక్టర్లు మాత్రం బాగా చేస్తున్నారా లేదన్నది మెయిన్ పాయింట్. ఇవన్నీ ఎందుకు మీతో మాట్లాడుతున్నానంటే, కొంతమంది యాక్టర్లు స్క్రిప్ట్ చూడని వెంటనే, కొంతమంది అంటే యాక్టింగ్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రిప్ట్ చూసే వెంటనే అంత పెద్దలంత అని భయపడిపోయారు. సో భయపడితే మీరు ఎలా యాక్టర్లు అవుతారు చెప్పండి, నాకు అర్థమవుతలేదు. సో ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీలో ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, దమ్ము ఉండాలి ఫస్ట్. ఏ స్క్రిప్ట్ ఇచ్చినా ఇమీడియట్గా వచ్చి చెయ్యాలా, అప్పుడే మీ ప్రతాపం ఏందో చూపించుకోవాలా. ఇలాంటి ప్లాట్ఫామ్ మళ్ళీ వస్తుందా భయ్యా? సో నేనేమంటున్నా అంటే, నేను ఏ స్క్రిప్ట్ ఇచ్చినా ఎలాంటిది ఇచ్చినా ఇమీడియట్గా చేసి నాకు వీడియో పెట్టేటోళ్ళు కొంతమంది మాత్రం ఉన్నారు. ఆ కొంతమంది ఎవరనేది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇవాళ స్క్రిప్ట్లో ఎవరైతే చేయబోతున్నారో వీళ్ళు వచ్చేసి, వీళ్ళు ఎట్లున్నారంటే, నేను ఏ స్క్రిప్ట్ ఇచ్చినా ఇమీడియట్ గా మాస్టర్ స్క్రిప్ట్ ఇవ్వండి అని చెప్పేసి సరే ఇమీడియట్ గా చేసి వీడియో చేసి నాకు ఇమీడియట్ గా సెట్ కొట్టేస్తున్నారు. వీళ్ళు ఎంత ఇంట్రెస్ట్ గా ఉన్నారంటే ఇవాళ స్క్రిప్ట్ చేసేవాళ్ళు చాలా స్పీడ్ గా ఉన్నారండి వీళ్ళు. సో వాళ్ళు ఇవాళ మళ్ళీ పర్ఫార్మెన్స్ చేయడానికి, ఇవాళ రెండో స్క్రిప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు ఫ్రెండ్. సో అందరూ కూడా ఇలాగే ఉండాలి, ఇలా ఉంటేనే మీ యాక్టింగ్ కూడా ఇంకా డెవలప్మెంట్ అవుతుంది, మీరు ముందుకు వెళ్ళడానికి కూడా ఉపయోగం అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ వాళ్ళ పేర్లు ఏంటంటే చూడండి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అండ్ సాయి కిరణ్, ఇంకొకరు వచ్చేసి నిలేష్, వీళ్ళు వచ్చేసి మంచిర్యాల నుంచి, ఇంకొకరు వచ్చేసి మల్లేష్ చౌదరిపల్లి, ఇంకొకరు వచ్చేసి పవన్ కళ్యాణ్ నల్గొండ నుంచి. వీళ్ళు ముగ్గురు ఎలా ఉన్నారంటే కత్తి అంటే మంచి స్పీడ్గా ఉన్నారనమాట, అంత స్పీడ్గా ఉన్నారు. నేను పెట్టడం ఒకటే లేదు సార్, అయిపోయింది వీడియో, ఒకసారి చూడండి, అంత స్పీడ్గా ఉన్నారు. ఇలాంటి వాళ్ళే నాకు కావాలి, ఇలాగా ఉండే వాళ్ళే నాకు కంటిన్యూగా చేస్తున్నారు అనుకోండి, మీకు ఏ చాయిస్ వచ్చినా, సినిమా కావచ్చు, వెబ్ సిరీస్ కావచ్చు, షార్ట్ ఫిలిం కావచ్చు, ఏది వచ్చినా కూడా నేను ఇలాంటి వాళ్ళనే తీసుకోవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది నేను ఊరికే పెట్టలేదు, ఇది ఏదో టైం పాస్కి పెడుతున్నట్టు కాదు, నాకేమో పని పాట లేకుండా పెట్టుకోవట్లేదు, నాకు బోల్డ్ పనులు ఉన్నాయి. ఓకే, నేను టైం పాస్ అయితే చేయట్లేదు, నాకు మంచి మంచి యాక్టర్లను తీసుకుందామన్న ఉద్దేశం పట్లనే ఈ కాన్సెప్ట్ అనేది క్రియేట్ చేశాను. సో మీరు దాన్ని తగ్గట్టుగా చేయండి, మీరు న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. సో అందరూ కూడా ఈ యొక్క మా ఛానల్ని మీరు అందరూ కూడా ఫాలో కాండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే, now ఇప్పుడు వీళ్ళు చేసే యాక్టింగ్ ఏందో మళ్ళీ ఒకసారి చూద్దామా? రైట్, స్టార్ట్ చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయి కిరణ్. మేము వచ్చేసి మంచి మాట్లాడుతున్నాం. మా ఫ్రెండ్ నీలేష్, మేము ఇద్దరం ఇవాళ ఒక డిడిసి నుండి ఒక స్క్రిప్ట్ ఇచ్చారు, సెకండ్ స్క్రిప్ట్ ఇచ్చారు. మేము చేసాము. బావ బొమ్మడిది మధ్య సన్నివేశం అది ఇప్పుడు చేస్తాము. దాన్ని యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. దానికి లైక్స్, సబ్స్క్రైబ్, బెల్ బటన్ చేయండి. అందరికీ సపోర్ట్ చేయండి. మీరు కూడా ఇలాంటి ఎన్నో వీడియోస్ చేయాలని కోరుకుంటున్నాం.
ఎవరో బామ్మర్ది గిట్లా వచ్చినావు?
నీతోనే పని పడింది బావా.
నాతోనా? అదేంటో చెప్పు బామ్మర్ది.
అదేలే బావా, నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన. ఆ అమ్మాయి నాకు పడుతుందో పడదో డౌట్లో ఉన్నా బావా.
పడగొట్టడానికి ఏదైనా వస్తువారా? అమ్మాయిరా.
నువ్వు జోకులు చేయకు బావా, సీరియస్గా చెప్పు.
నేనే ఇంత తెల్లగా ఉన్నా నన్నే వాళ్ళు లవ్ చేస్తలేరు. నువ్వు అంత నల్లగా ఉన్నావు, నిన్నే వాళ్ళు లవ్ చేస్తారా?
అలా అంటే ఎలా బావా, నువ్వే ఏదో ఒక సలహా ఇవ్వు.
సరే సరే, కానీ ఆ అమ్మాయి ఎక్కడుంటుంది?
మన పక్కురే బావా.
ఏమైనా చదువుకుందా మరి అమ్మాయి?
చదువుకుంది బావా.
నీకేమో చదువు లేపాయే, అమ్మాయి ఏమో చదువుకుంది, ఎట్లరా వర్కౌట్ అయ్యేది?
అబ్బా అలా చెప్పకు బావా, కొంచెం ఏదైనా ఒక సలహా ఇవ్వు బావా.
సరే కానీ అమ్మాయి మంచిదేనా? పద్ధతి గల అమ్మాయేనా?
ఎంత పద్ధతి అంటే, ఆ అమ్మాయి పొద్దున్నే లేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి వస్తుంటే తనని చూడడానికి నా రెండు కళ్ళు సరిపోవు బావా.
ఇక్కడ నా కొడుక, అమ్మాయి వేసుకున్న దుస్తుల గురించి నేను అడగట్లేదురా, అమ్మాయి మనసు గురించి అడుగుతున్నారా?
కంటికి కనబడిన దుస్తుల గురించి చెప్పగలను బావా, లోపల ఉన్న మనసు గురించి ఎలా చెప్పగలను చెప్పు.
ముందు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఏంటో ఎలాంటిదో తెలుసుకో. అమ్మాయి ఎవరినైనా లవ్ చేస్తుందో లేదో అన్న విషయం తెలుసుకొని అప్పుడు నువ్వు లవ్ చేయి.
తప్పదంటావా బావా?
తప్పదు బామ్మర్ది.
సరే బావా, వెళ్ళొస్తా.
సరే బామ్మర్ది, నేను కూడా చేను దగ్గరికి పోయేస్తా, సాయంత్రం కట్టకడ కలుద్దాం.
సరే బావా, వెళ్ళొస్తా మరి.
వెళ్ళిరా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారాలు. ఈ వీడియో చేయడానికి కారణం డైరెక్టర్ DCD గారు. DCD గారికి ముందుగా ధన్యవాదాలు.
ఫస్ట్ వీడియోకి సంబంధించిన స్క్రిప్ట్ కూడా నాకు డైరెక్టర్ DCD గారు ఇచ్చారు. సెకండ్ వీడియోకి సంబంధించిన స్క్రిప్ట్ కూడా నాకు డైరెక్టర్ DCD గారు ఇచ్చారు. DCD గారు మనలాంటి వాళ్ళకు మంచి అవకాశం కల్పిస్తున్నారు ఫ్రెండ్స్. అందరూ ఈ వీడియోను కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా నాలాగే డైరెక్టర్ DCD గారిని సంప్రదించి వీడియోలు కూడా పెట్టండి ఫ్రెండ్స్. ముందుగా డైరెక్టర్ DCD గారు ఇచ్చిన స్క్రిప్ట్ను ఇప్పుడు మీ ముందర చేసి చూపెడతాను ఫ్రెండ్స్. బావ బామర్దుల మధ్యలో సంభాషణ ఎలా ఉంటుంది అనేది చిన్న సీన్ చేసి చూపెడతాను. సీన్లో ముందుగా సీన్లోకి వెళ్ళిపోదాం. ఏంట్రా బామర్ది ఇలా వచ్చావు? ఏం లేదు బావా, నీ దగ్గరికే వచ్చాను. చెప్పు బావా, చెప్పు బామర్ది, ఏమైంది చెప్పు, ఏం ప్రాబ్లం అంటే, ఏం లేదు బావా, నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను బావా. అమ్మాయి నాకు ఇంతకు పడుతుందా లేదా అనేది డౌట్ లో ఉన్నా బావా. అరే బామర్ది, అమ్మాయి ఏమైనా పడడానికి అదేమైనా వస్తువారా, అమ్మాయిరా. ఊకో బావా, నేను సీరియస్ గా మాట్లాడుతున్నా, నువ్వు జోక్ తీసుకుంటున్నావు బావా, సీరియస్ చెప్తున్నాను బావా, ఇక్కడ విను బావా నా మాట. అంటే అరే బామర్ది, నేనే ఇంత స్టైల్ గా ఇంత తెల్లగా ఉంటాను, కానీ నాకే ఇంతవరకు ఓటు పడట్లేదు, నువ్వు ఇంత నల్లగా ఉంటావు, నీకు ఓడి పడతారా బావా? నువ్వే అలా అంటే ఎలా బావా, ప్లీజ్ బావా నన్ను అర్థం చేసుకో బావా. సరే సరే, అమ్మాయి ఎక్కడ ఉంటుంది ఇంతకు? మన ఊరు పక్కనే ఉంటుంది బావా. అవునా, అమ్మాయి ఏమైనా చదువుకుందా? చదువుకుంది బావా, చదువుకుంది బావా. నీకేమో చదువు లేకపాయే, అమ్మాయి ఏమో చదివింది, అమ్మాయికి నీకు ఎలా వర్కౌట్ అయ్యేది? నువ్వే అలా అంటే ఎలా బావా, ఏదో రకంగా మంచి సలహా ఇవ్వు బావా. సరే సరేలే ఓకే, అమ్మాయి మంచి అమ్మాయేనా, మంచి పద్ధతి గల అమ్మాయేనా? బావా పద్ధతి అంటే చెప్పాలి బావా, పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని గుడికి వెళ్ళి వస్తుంటే బావా, అమ్మాయిని చూస్తుంటే నా రెండు కళ్ళు సరిపోలేదు బావా. అరే తిక్క నా కొడుకా, నేను అమ్మాయి వేసుకున్న బట్టల గురించి నేను మాట్లాడలేదురా, అమ్మాయి మనసు గురించి నేను మాట్లాడుతున్నాను బావా. కంటికి కనపడిన దుస్తుల గురించి నేను చెప్పగలను బావా, లోపల ఉన్న మనసు గురించి నేను ఎలా చెప్పగలను? సరే సరేలే, ముందుగా వెళ్ళి అమ్మాయి గురించి క్లారిటీ తెలుసుకున్న తర్వాత అమ్మాయి ఎవరైనా లవ్ చేసిందా లేదా అవన్నీ చూసుకొని అమ్మాయిని లవ్ చేయి ఫస్ట్. తప్పదంటావు బావా? అరే బామర్ది, తప్పదురా బామర్ది, ఈ రోజులలో అమ్మాయి గురించి క్లారిటీ తెలుసుకున్న తర్వాతనే అమ్మాయిని లవ్ చేయాలరా. సరే సరే బావా, నేను వెళ్తాను బావా, నేను వెళ్ళి తెలుసుకుంటాను బావా, మళ్ళీ వస్తాను బావా. సరే బామర్ది, అరే సాయంత్రం నేను కూడా చేను దగ్గరికి వెళ్తున్నాను, సాయంత్రం మన చెరువు కట్ట దగ్గరికి వచ్చేసే బామర్ది, కలుద్దాం. సరే సరే బావా, ఓకే బావా, బాయ్. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ నా లోపల ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు ఈ అవకాశాన్ని డైరెక్టర్ DCD గారు కల్పించారు కాబట్టి డైరెక్టర్ DCD గారిని సంబంధించిన స్కిట్లు కూడా ఏమైనా పంపిస్తే కూడా ఖచ్చితంగా నేను ఫాలో అవుతాను. ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు కూడా నేను ఇంకా మీ ముందుకు చాలా మంచి మంచి వీడియోలు కూడా తీసి పెడతాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా లోపల ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఇలాగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా డైరెక్టర్ DCD గారికి ధన్యవాదాలు మాస్టర్ గారు.
హాయ్, నా పేరు Pawan Kalyan. First of all DCD TV ఛానల్కి నా హృదయపూర్వక నమస్కారము. నిన్న ఆడిషన్ చేసిర్రు, వీడియో తీసి పంపిన నేను. అయితే నా వీడియో నచ్చి ఇంకా ఇలాంటి వీడియోస్ తీయాలని నాకు ఒక స్క్రిప్ట్ ఇచ్చారు. ఆ స్క్రిప్ట్ పేరు ఏంటంటే బొమ్మర్ది ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు. లవ్ చేసిన తర్వాత నాకు హెల్ప్ చేయని బావాని కోరుతాడు. దాని మీదనే ఒక వీడియో తీసిన. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఏమ్రా బొమ్మర్ది ఇట్లా వచ్చావు? ఏంలే బావా, నీతో కొంచెం పని పడ్డది. నాతోనా? ఏంట్రా పని చెప్పు. ఏంలే బావా, నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన, తను పడుతుందో పడదో అని కొంచెం డౌట్లో ఉన్నా. నువ్వు కొంచెం సలహా ఇస్తే. పడగొట్టడానికి ఏదైనా వస్తారా అమ్మాయిరా? జోకులు వద్దు బావా, సీరియస్ చెప్తున్నా బావా. నేను ఇంత తెల్లగా ఉన్నా నన్నే ఎవరు లవ్ చేయలే, నువ్వు ఇంత నల్లగా ఉన్నావు నిన్నెవరు చేస్తారా లవ్? అలా అంటే ఎలా బావా, నువ్వే కొంచెం సలహా చెప్పు. సరే సరే, కానీ అమ్మాయి ఏడుంటుంది? మన పక్కూరే బావా. ఏమైనా చదువుకుందా అమ్మాయి? చదువుకుంది. నీకేమో చదువు లేకపాయే, అమ్మాయికైతే చదువు ఉంది. ఎట్లరా నీకు వర్కౌట్ అయ్యేది? బా అలా చెప్పకు బావా, నువ్వే కొంచెం సలహా ఇవ్వు. సరే కానీ ఆ అమ్మాయి మంచిదేనా పద్ధతి గల్లేనా అని తెలుసుకుని నాకు చెప్పు. ఎంత పద్ధతి అంటే బావా, పొద్దుగా లేచి తలస్నానం చేస్తుంది, గుడికి వెళ్ళి వస్తే బావా నా రెండు కళ్ళు మొత్తం దాన్నే చూడాలనిపిస్తుంది బావా. మరే తిక్కనా కొడక, అమ్మాయి వేసుకున్న దుస్తుల గురించి కాదురా నేను అడిగేది, అమ్మాయి మనసు గురించి అడుగుతున్నారా? అంటే కనబడే దుస్తుల గురించి చెప్తాను కానీ లోపల ఉన్న మనుషుల గురించి చెప్పలేను బావా. ముందెళ్ళి ఆ అమ్మాయి అలవాటులన్నీ తెలుసుకో, తను ఎవరినైనా లవ్ చేస్తుందా అని తెలుసుకో. లేదని తెలిస్తే నువ్వు లవ్ చేయి. తప్పదంటావా బావా? తప్పదు బొమ్మర్ది. సరే బావా, అయితే వెళ్ళేసి వస్తా. సరే బొమ్మర్ది, నేను సేన్ దగ్గర వెళ్ళొస్తా, సాయంత్రం మాట్లాడదాం. సరే బావా, వస్తా.
చూసారుగా ఫ్రెండ్స్, వీళ్ళు ఎలా చేశారనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వీళ్ళలాగా కసి ఉండాలి, కసి ఉంటేనే అవుతుంది. ఇంకా స్క్రిప్ట్లు కూడా వీళ్ళు చేశారు, వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ వస్తాయి. ఒకటే గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు ఆ ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, కసి ఉండాలి. ఆ కసి ఉంటేనే అవుతుంది, లేకపోతే మీరు ఎంత ప్రయత్నించినా వేస్ట్. నేను స్క్రిప్ట్ మీకు మీ ఇంటి దగ్గర ఇస్తున్నాను, మీరు ఇక చేయలేకపోతే ఇక నేనేం చెప్పను చెప్పండి. సో ఇలాంటి అవకాశం రాదు మీకు మళ్ళీ. సో నేను చెప్తున్నా కాబట్టి మీరు చేయండి కంపల్సరీగా. మీరు ఇలాగే ఫాలో అయ్యారనుకోండి, మీరు కంపల్సరీ కొన్ని గ్రూపులలో వెళ్ళిపోతాయి, మీకు కంపల్సరీ ఒక ప్లాట్ఫామ్ అనేది ఉంటుంది అన్న విషయాన్ని కంపల్సరీ గుర్తు పెట్టుకోండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కేసేయండి friends. Okay friends, and bye.